ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి జులై ఇరవై ఐదు గురువారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజు అద్భుతంగా ఉండబోతుంది. మీ ఇంటికి వచ్చే అతిథులతో ఆనందంగా గడపడానికి బ్రహ్మాండమైన రోజుది. అలాగే మీ బంధువులతో కలిసి చక్కని ప్లాన్ వేసుకొని ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్లే అవకాశం ఉంది. మిమ్మల్ని చక్కగా బంధించేందుకు ప్రేమ సిద్ధంగా ఉంది. ఆ ఆనందాన్ని ఈరోజు అనుభూతి చెందుతారు. ఇంకా మీరు ఆఫీస్లో మీ పని వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా మారనుంది. మీరు వివిధ మార్గాల నుండి ధనాన్ని ఎలా సంపాదించాలని ఆలోచిస్తారు. అలాగే ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యల్ని తీసుకొని వస్తారు. కానీ మీరు మీ సొంత పనులకి సమయాన్ని కేటాయిస్తారు. అలాగే ఖాళీ సమయంలో మీరు మీకు నచ్చినట్టుగా ఉంటారు. ఈరోజు మీకు మీ శ్రీమతికి మధ్యన ఖచ్చితంగా విశ్వాస రాహిత్యం ఉంటుంది. ఇది మీ వివాహ బంధంలో స్ట్రెయిన్ చేయడానికి దారితీస్తుంది. ఇక kumbha రాశి వారు ఈరోజు మతపరమైన ఆధ్యాత్మిక విషయాలకి సమయాన్ని కేటాయించాలి. దేవుని మీద భక్తిని అధికం చేసుకోవాలి. అలాగే మీ శ్రేయోభిలాషుల్లో కొంతమంది దేని కొరకైనా సరే మీకు అవసరం వచ్చినప్పుడు ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు. ఇది మీకు ఆర్థికంగా బలాన్ని ఇస్తుంది. ముఖ్యంగా kumbha రాశి వారు ఈ రోజు ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. జ్వరం, జలుబు వస్తే తొందరగా మీ దగ్గరలోని డాక్టర్ని సంప్రదించండి. రోగాలు తీవ్రమయ్యే వరకు ఆలోచించకండి. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సప్త చిరంజీవి స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని ఆంజనేయ దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.